గారికి సిట్ నోటీస్ ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయాలి, ఎట్లా చేయాలి అనేది విధి విధానాలు ఉన్నప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతోనే ఇంతకుముందు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, సంతోష్ రావు గారిని విచారించిన సిట్ అధికారులు ఇప్పుడు కేసీఆర్ గారిని విచారించి విచారించడానికి సిద్ధమవుతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది తీవ్రమైన పోలీస్ అధికారులు, ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి ఇది పరాకాష్ట. గతంలో కేసీఆర్ గారు ఓ సందర్భంలో ఎవరో విలేకరు ప్రశ్న అడిగినప్పుడు తన సమాధానం ఇవ్వడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ అన్నది మాకు సంబంధం ఏముంటుంది, అధికారులు చేస్తా చేస్తారా చేయరనే విషయం కూడా మాకు తెలియదు. కానీ దాన్ని నిష్పక్షపాతంగా విచారణ చేయాల్సిన అధికారులు మళ్ళీ విచారణ పేరుతో వేధించే ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి అధికారుల మాన్యువల్లో కానీ, దానికి సంబంధించిన టెలిగ్రాఫిక్ చట్టంలో కానీ కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి. ఆ ప్రొసీజర్లో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి అనుమతి కానీ, మంత్రి అనుమతి కానీ, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కడ కూడా లేదు. అధికారులే హోమ్ సెక్రటరీ పర్మిషన్తోనే ఫోన్ ట్యాపింగ్ చేసుకోవాల్సిన వ్యవహారం. అది ఎవరు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది అధికారుల మధ్య వాళ్ళు తీసుకున్న నిర్ణయం తప్పించి దీన్ని ఏదో ఒక రాజకీయ నిర్ణయంగా రుద్ది కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, సంతోష్ గారిని ఇట్లా మొత్తం టీఆర్ఎస్ పార్టీని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ అప్రజాస్వామిక చర్యల్ని, మీ నియంత్రిత పోకడలకు త్వరలో ప్రజలు అడ్డుకట్ట వేస్తారు. మీ విధానాల్ని మార్చుకోండి, ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి, ఇస్తా ఇచ్చిన హామీల్ని నెరవేర్చండి. ఎక్కడైతే ప్రజలకు ఉపయోగపడే పనులు జరుగుతున్నాయో అక్కడ తీవ్రమైన అవినీతి జరుగుతుంది. ఆ అవినీతి మీద దృష్టి పెట్టండి. అవన్నీ దృష్టి మలచడానికి ఈ సిట్ అని చెప్పి, ఫోన్ ట్యాపింగ్ అని, ఇంకోటి అని ఇంకోటి అని కేసులు తీసుకొచ్చి అనవసరమైన రాద్ధాంతం చేసుకుంటూ తెలంగాణలో ఒక వాతావరణాన్ని, కలుషితమైన వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి ఇంకోసారి సిట్ కానీ ఇంకెవరు కానీ మీరు ఎవరైనా సరే కేసీఆర్ గారి జోలికి వస్తే తెలంగాణ ప్రజలు ఊరుకోరన్న విషయాన్ని మీరు గుర్తించాలని హెచ్చరిస్తున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.